మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, J N T U metro station దగ్గర, Hyderabad. Eight one eight six nine five nine six nine seven.
ఆధ్యాత్మిక రాజధానిగా పేరున్న తిరుపతి అక్రమాలకు రాజధానిగా మారిపోతున్నట్టు కనిపిస్తోంది. తిరుపతిలో అసాంఘిక కార్యక్రమాలు పెచ్చుమీరుతున్నాయి. మత్తు సంస్కృతి క్రమంగా విస్తరిస్తోంది. గత ఐదేళ్లలో గంజాయి దందా విపరీతమైపోయింది. సందుకో గంజాయి దుకాణం నడుస్తోంది. పోలీసులు నిఘా పెట్టినప్పటికీ అతి రహస్యంగా గంజాయి సరఫరా జరుగుతూ ఉంది. గంజాయి మత్తులో అనేక దారుణాలు జరుగుతున్నాయి.
భక్తి తన్మయంలో ఉండాల్సిన తిరుపతి నగరం గంజాయి మత్తులో ఊగుతోంది, ఊగేలా చేస్తున్నారు. గోవింద నామస్మరణతో మారుమోగాల్సిన తిరుపతి వీధులు గంజాయి ఘాటుతో ఉక్కిరి బిక్కిరవుతున్నాయి. ఆధ్యాత్మిక నగరం గత ఐదేళ్లలో మత్తు నగరంగా మారిపోయింది. దాంతో విశ్వవిద్యాలయాలకు కూడా గంజాయి మత్తు చేరింది. ఈ మత్తులో ఘోరాలకు పాల్పడుతున్నారు. యువత ఈ వ్యాపారంలో దిగి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అదే గంజాయి మత్తులో అనేక దారుణాలకు ఒడిగడుతున్నారు. ఆధ్యాత్మిక రాజధానిగా పేరుగాంచిన తిరుపతి జిల్లా ప్రశాంతతకు మారుపేరు. రోజూ వచ్చిపోయే సుమారు లక్షల మంది యాత్రికులతో, స్థానికులతో జిల్లా ఎప్పుడూ సందడిగా ఉంటుంది. శివారు ప్రాంతాలకు పరిమితమైన మత్తు సంస్కృతి క్రమంగా విస్తరిస్తోంది. నగరంలో గంజాయి గుప్పు గుప్పుమంటోంది. యువత మత్తులో జోగుతోంది. విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని గంజాయి ముఠాలు చెలరేగిపోతున్నాయి. కాలేజీలు, హాస్టళ్లు, శివారు ప్రాంతాలలో ఈ ముఠాలు దందా సాగిస్తున్నాయి. గడిచిన ఐదేళ్లుగా జిల్లాలో ముఖ్యంగా తిరుపతి నగరంలో గంజాయి గ్యాంగుల ఆగడాలు శృతిమించాయి. తొలుత నగరు శివారు ప్రాంతాల్లో ఈ గంజాయి బ్యాచ్ కనిపించేది. క్రమంగా కొందరు సాధువులు, భిక్షగాళ్లు, ఆకతాయిలు ఈ గంజాయికి అలవాటు పడ్డారు. చివరగా ఇప్పుడు ఈ వ్యసనం తిరుపతి యువతను కమ్మేస్తోంది. కాలేజీల్లో, యూనివర్సిటీల్లో, హాస్టల్ గదుల్లోకి గంజాయి ప్రవేశించింది. విద్యార్థులు సులువుగా ఈ మత్తుకు దాసోహమవుతున్నారు. క్రమంగా బానిసలవుతున్నారు. గంజాయికి డబ్బుల కోసం తల్లిదండ్రులతో గొడవ పడుతున్నారు. చివరకు డబ్బుల కోసం దొంగతనాలు, దోపిడీలకు పాల్పడుతున్నారు. వివిధ మార్గాల్లో తిరుపతి చేరుకుంటోంది గంజాయి. సిటీకి వచ్చిన గంజాయిని ఒకటి రెండు రోజుల్లోనే చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి విక్రయిస్తున్నారు. ఒక్కో ప్యాకెట్ మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలకు అమ్ముతున్నారు. ఒక ప్యాకెట్ గంజాయితో ఆరేడు సిగరెట్లు తయారు చేస్తారు. ఆ గంజాయిని ప్రత్యేకమైన పేపర్లో పెట్టి సిగరెట్లుగా చుట్టి యువత తాగుతారు. డోర్ డెలివరీ సదుపాయం కూడా ఉంటుంది. అలవాటు పడ్డవారు ఫోన్ చేసినా సరుకు డెలివరీ చేస్తారు. అనాథలు, భిక్షగాళ్లు కూడా ఈ తరహా వ్యాపారానికి ఊతమిస్తున్నారు. గత ఐదేళ్ల కాలంలో గంజాయి అక్రమ దందా పెరిగిన ప్రాంతాలలో ఉమ్మడి చిత్తూరు జిల్లా ఒకటి. రెండు రాష్ట్రాల సరిహద్దులో ఉండడంతో పాటు విద్యా సంస్థలు, యాత్రికులు టార్గెట్గా గంజాయి దందా విపరీతంగా పెరిగింది. చివరకు తిరుమలలో సైతం గంజాయి పట్టుబడిందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. తిరుపతి, రేణిగుంట జంక్షన్లు అడ్డాగా గంజాయి అక్రమ రవాణా పెద్ద ఎత్తున జరిగింది. పట్టుబడిన సరుకు కూడా తక్కువేమీ కాదు. దీనికి తోడు కొంతమంది యువతను తమ కంట్రోల్లో ఉంచుకోవడానికి వారిని గంజాయి మత్తులో ఉంచి తమ పనులు చేయించుకుంటున్నారు. తిరుపతిలో ఐదు యూనివర్సిటీలు, రెండు జాతీయ స్థాయి విద్యా సంస్థలు, బోలెడన్ని కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఇక ఇంటర్, డిగ్రీ కాలేజీలకు లెక్కేలేదు. డెబ్బై ఐదు వేల మందికి పైగా విద్యార్థులు తిరుపతిలో చదువుకుంటున్నారు. వీరిని టార్గెట్గా చేసుకుని గంజాయి అమ్మకాలు సాగుతున్నాయి. విద్యార్థులను మత్తుకు బానిసలుగా చేయడానికి ఒక గ్రూపు ప్రయత్నం చేసింది. తిరుపతిలో గంజాయి అమ్ముతూ పట్టుబడిన వారిపై ఈ మధ్యకాలంలో నాలుగు వందల యాభై వరకు కేసులు నమోదయ్యాయి. నెలకు సగటున ఇరవై కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. ఇది ఆందోళన కలిగించే అంశంగా మారింది. ఎన్నాళ్లు మత్తు పీల్చడం వల్ల పక్కదారి పట్టిన యువత ఒకవైపున ఉంటే, ఇప్పుడు సులువుగా డబ్బులు వస్తూ ఉండడంతో ఈ వ్యాపారంలోకి రౌడీలు, గాలికి తిరిగే బ్యాచ్లు దిగాయి. దీంతో తిరుపతిలో ఏ మూలకు వెళ్లినా గంజాయి వాసన గుప్పుమంటోంది. ఇలా వచ్చిన గంజాయి దందా సాగిస్తున్న గ్యాంగులు ఒకరిపై ఒకరు పైచేయి సాధించడానికి, గంజాయి అమ్ముకోవడానికి ఎంతకైనా తెగిస్తున్నాయి. రవాణాకు అనుకూలంగా ఉండడంతో పాటు భక్తుల ముసుగులో తిరుపతికి రావడం సులభం కావడం కూడా స్మగ్లింగ్కు అనుకూలంగా మారింది. తిరుపతి, రేణిగుంట రైల్వే స్టేషన్లకు దేశం నలుమూలల నుంచి రైళ్లున్నాయి. దీన్ని సెంటర్ పాయింట్గా పెట్టుకుని అక్రమ రవాణా జరిగింది. ఈ ప్రాంతానికి చెందిన స్మగ్లర్లు చివరకు శ్రీలంకకు కూడా గంజాయి రవాణా చేశారు. రెండు మూడు సార్లు పట్టుబడ్డారు కూడా. చెన్నై, వెల్లూరు, బెంగళూరు లాంటి సిటీలకు కూడా తిరుపతి నుంచి గంజాయి సరఫరా జరిగింది. ఎన్నాళ్లు జరిగిన వ్యాపారం ఒకెత్తైతే ఇప్పుడు జరుగుతోంది మరో ఎత్తు. తిరుపతిలో గంజాయిని డోర్ డెలివరీ వ్యాపారంగా మార్చుకున్నారు కొందరు యువకులు. గంజాయిని డోర్ డెలివరీ చేస్తున్న స్విగ్గీ బాయ్ని అరెస్టు చేశారు తిరుపతి ఈస్ట్ పోలీసులు. కొర్లకుంట మారుతీనగర్ కొత్తపల్లి క్రాస్ వద్ద ఉదయం నిఘా ఉంచి ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద ఉన్న ఇరవై రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు నగరి మండలం ఓజీ కుప్పానికి చెందిన సత్తుపతి శ్రీనివాసరావుగా గుర్తించారు. అతను మారుతీనగర్లో ఉంటూ స్విగ్గీ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. చెడు అలవాట్లకు బానిసైన శ్రీనివాసరావు ఈజీ మనీ కోసం గంజాయి రవాణా అమ్మకాలకు దిగాడు. ఏజెన్సీ ప్రాంతాల నుంచి తిరుపతికి తీసుకొచ్చే పరిచయస్తుల ద్వారా కిలో గంజాయిని పదివేల రూపాయలకు కొనుగోలు చేసి చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి మూడు వందల రూపాయలకు ఓ ప్యాకెట్ చొప్పున తిరుపతి, రేణిగుంట ప్రాంతాల్లో అమ్ముతున్నాడు. అలవాటు పడ్డవారు ఫోన్ చేస్తే నేరుగా ఇంటికే తీసుకెళ్లి అందిస్తున్నాడు. స్విగ్గీ బాయ్ ముసుగులోనే కొన్నేళ్లుగా గంజాయి అమ్ముతున్నాడు శ్రీనివాసరావు. ఇతడిపై గతంలోనూ గంజాయి కేసులు నమోదయ్యాయి. అరెస్టై జైలుకు వెళ్లొచ్చినా గంజాయి దందాను మాత్రం ఆపలేదు. శ్రీనివాసరావు దగ్గర గంజాయి కొనుగోలు చేస్తున్న వారిని గుర్తించి అరెస్టు చేస్తామని పోలీసులు చెబుతున్నారు. తిరుపతిలో శ్రీనివాసరావు లాంటి వ్యక్తులు చాలా మందే ఉండి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. గంజాయి డోర్ డెలివరీ చేస్తున్న వారు తిరుపతిలో ఇంకా ఎంతమంది ఉంటారన్న దానిపై పోలీసులు ఫోకస్ చేశారు. అందుకే గంజాయి నియంత్రణ కోసం తనిఖీలు ముమ్మరం చేస్తామని చెబుతున్నారు తిరుపతి పోలీసులు.
హైదరాబాద్ సిటీ మేడ్చల్ దాకా విస్తరించిపోయింది. డెవలప్మెంట్ కూడా అదే రేంజ్లో జరిగింది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని గుండ్లపోచంపల్లి, మైసమ్మగూడ, కండ్లకోయ ప్రాంతాల్లో ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువ. ఆ ప్రాంతంలో స్టూడెంట్స్ పాపులేషన్ విపరీతంగా ఉంటుంది. దీనిని క్యాష్ చేసుకోవాలనుకున్నారు కొందరు. ఉద్యోగం చేసే ఉద్దేశంతో హైదరాబాద్ వచ్చిన వారు తీరా డ్రగ్స్ దందాలోకి దిగారు. చివరకు పోలీసులకు దొరికిపోయారు.
షణ్ముఖ సాయి, జూపాకనందు, ఉమేష్ చంద్ర ఈ ముగ్గురు మంచి ఫ్రెండ్స్. ముగ్గురు కలిసే హైదరాబాద్ వచ్చారు. మంచి ఉద్యోగం చేయాలనుకున్నారు. డబ్బులు బాగా సంపాదించాలనేది వారి లక్ష్యం. చిన్నా చితకా ఉద్యోగాలు చేశారు కానీ ఆశించినంత డబ్బు సంపాదించలేకపోయారు. మరేం చేయాలి? అప్పుడే వారికి ఓ ఆలోచన వచ్చింది. హైదరాబాద్లో డ్రగ్స్ కి మంచి డిమాండ్ ఉంది. అందుకే డ్రగ్స్ అమ్మి ఈజీగా డబ్బు సంపాదించాలనుకున్నారు. రిస్క్ అయినప్పటికీ వచ్చే డబ్బు ముందు అదంతా పెద్ద ప్రాబ్లం కాదనుకున్నారు. అందుకే డ్రగ్స్ దందాలోకి దిగారు. మేడ్చల్ జిల్లాలోని గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో ఓ చోట రూమ్ అద్దెకు తీసుకున్నారు. ఆ ఏరియాలో ఇంజనీరింగ్, మెడికల్ కాలేజీలున్నాయి. స్టూడెంట్ హాస్టల్స్ కూడా ఎక్కువే. గుండ్లపోచంపల్లితో పాటు మైసమ్మగూడ, కండ్లకోయ ప్రాంతాల్లోని స్టూడెంట్స్కి డ్రగ్స్, గంజాయి, హ్యాష్ ఆయిల్ అమ్మడం మొదలుపెట్టారు. దొంగలు దొంగలు కలిసి ఊళ్లు పంచుకోవడం అనే మాట గతంలో వినే ఉంటాం. ఈ ముగ్గురు ఫ్రెండ్స్ మాత్రం వ్యాపారాన్ని పంచుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కో రకమైన డ్రగ్ అమ్ముతున్నారు. ఒకరు ఎండీఎంఏ అమ్మితే మరొకరు గంజాయి, ఇంకొకరు హ్యాష్ ఆయిల్ అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. సన్నీ అనే యువకుడు షణ్ముఖ సాయి, జూపాకనందు, ఉమేష్ చంద్రలకు డ్రగ్స్, గంజాయి, హ్యాష్ ఆయిల్ సప్లై చేసేవాడు. సన్నీ ఇచ్చిన ప్రోత్సాహంతోనే ఈ ముగ్గురు డ్రగ్స్ దందాలోకి దిగారు. ఎండీఎంఏ డ్రగ్ ని గ్రాముకు ఆరు వేల రూపాయల చొప్పున అమ్ముతున్నారు. హ్యాష్ ఆయిల్ గ్రాము పన్నెండు వందల రూపాయలు, పది గ్రాముల గంజాయిని పదిహేను వందల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ సమాచారం ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ అధికారులకు చిక్కింది. దాంతో నిఘా పెట్టారు. డ్రగ్స్ దందా నిజమేనని తెలుసుకున్న ఎక్సైజ్ అధికారులు గుండ్లపోచంపల్లిలో రైడ్ చేశారు. షణ్ముఖసాయి, జూపాక నందు, ఉమేష్ చంద్రల దగ్గర రెండు పాయింట్ ఒకటి ఒకటి కేజీల గంజాయి, సున్నా పాయింట్ ఆరు ఎనిమిది గ్రాముల ఎండీఎంఏ, రెండు వందల యాభై గ్రాముల హ్యాష్ ఆయిల్ దొరికింది. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. షణ్ముఖసాయి, జూపాకనందు, ఉమేష్ చంద్రలకు డ్రగ్స్ సరఫరా చేస్తున్న సన్నీ, వీరితో పాటు కలిసి మత్తు పదార్థాల దందా చేసే అరుణ్ కుమార్, మేకల శివరాంలు పరారీలో ఉన్నారు. వారి కోసం గాలిస్తున్నారు ఎక్సైజ్ అధికారులు.